హాయ్ హలో నమస్తే, welcome to signature studio. ఇక బిగ్ బాస్ సీజన్ 7 ఉల్టా ఫుల్టా అంటూ స్టార్ట్ అయ్యి ఈసారి ఈ సీజన్ నిజంగా ఉల్టా ఫుల్టా లాగానే ప్రజల్లో ఎంతో ఆదరణ దక్కించుకుంది. సో అంతేకాదు, ప్రతిసారి ఫ్యామిలీ వాళ్ళే చూస్తారు, ఈసారి యూత్ కూడా ఎంతోమంది బిగ్ బాస్ సీజన్ 7కి దగ్గర అయిపోయారు. సో మనతో కొంతమంది యూత్ ఉన్నారు, అడిగి తెలుసుకుందాం ఎట్లుందో. So hi brother, ఎట్లా ఉందన్న Bigg Boss season 7 entertainment show చూస్తుంటారా?
hi hi అండి. చూస్తుంటాం అన్న.
ఓకే, ఎట్లుంది బిగ్ బాస్ సీజన్ 7?
బాగుంది, బిగ్ బాస్ 7 బాగుంది.
ఎవరంటే ఫైనల్కి వచ్చేసింది కదా 14th వీక్కి, ఎవరు మీ ఫేవరెట్ కంటెస్టెంట్?
శివాజీ శివాజీ.
శివాజీ. ఎందుకని?
ఆయన ప్లాన్ ఆఫ్ యాక్షన్ అంతా కూడా మాకు బాగా నచ్చుతుంది.
చాలా సేఫ్ గేమ్ ఆడుతున్నారు, pallavi prashanth తోటి ఇన్ని రోజులు వచ్చారు అంటున్నారు, ఏం చెప్తారు?
సేఫ్ గేమ్ ఒకవేళ నిజంగా శివాజీ ఆడాలి అనుకుంటే అన్నీ ఆయనకి దక్కాలని చూసుకుంటాడు, కానీ pallavi prashanth దక్కాలని ఎందుకు చూసుకుంటాడు, లేదా యావరి దక్కాలని ఎందుకు చూసుకుంటాడు?
ఓకే,
ఈవెన్ అమర్కి కూడా అప్పుడప్పుడు సపోర్ట్ చేస్తాడు, అర్జున్ సపోర్ట్ చేస్తాడు.
ఇప్పుడు రైతు బిడ్డకి బయట ఉన్న క్రేజ్ చూసి శివాజీ గారు తనతో పాటు ఉండి తనని గైడెన్స్ ఇస్తూ సో సేఫ్ గేమ్ ఇలా ప్లాన్ చేసుకున్నారు శివాజీ గారు అంటున్నారు కదా.
రైతు బిడ్డ అనేది కాన్సెప్ట్ కాదండి. లైక్ నేనేమంటే ఈవెన్ నేను కూడా ఫార్మరే, మా డాడీ కూడా ఫార్మింగ్ చేస్తాడు, అలాగని కాదు. రైతు బిడ్డ అంటే సింపతి కోసం వాడడం కాదు. ప్రశాంత్ వాడతాడు, బట్ అది ఆయన ప్లాన్ ఆఫ్ యాక్షన్, ఆయన గెలవడానికి ఆయన స్ట్రాటజీ అది.
ఓకే,
బట్ అతన్ని గెలిపించాలి. మీరు అనుకుంటున్నారా pallavi prashanthకి ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారు శివాజీ కన్నా అని?
అంటే బయట సోషల్ మీడియాలో చూసుకుంటే శివాజీ ఉన్నారు.
లేదు కదా. ఆ సోషల్ మీడియాలో చూసుకున్నా కూడా, మీరు ఎక్కడైనా చూసుకున్నా కూడా pallavi prashanth కన్నా కూడా శివాజీకి ఎక్కువ ఫ్యాన్స్ ఉంటారు.
ఓకే
అతను పాలిటిక్స్లో ఉండడం కానీ ఏట్లో అయినా చూస్తే pallavi prashanth కన్నా కూడా శివాజీకి ఎక్కువ ఫ్యాన్స్ ఉంటారు.
ఓకే,
అతనికి సపోర్ట్ చేసి ఈయనకి ఫ్యాన్స్ పెరుగుతారు అనుకునేది అది కంప్లీట్లీ రాంగ్.
ఎట్లా ఉంది బ్రదర్? ఇప్పుడు రీసెంట్గా శోభా శెట్టి ఎలిమినేట్ అయిపోయింది కదా,
ఆమె ఫస్ట్లోనే ఎలిమినేట్ అయి ఉండాలి, కానీ ఇప్పుడు ఎలిమినేట్ అయ్యింది ఆమె.
అంటే ఎందుకని ఫస్ట్లోనే అంటే గేమింగ్ సరిగ్గా లేదా ఆమె?
గేమింగ్ సరిగ్గా ఉందని అంటే ఇప్పుడు ఒక ముగ్గురు కలుసుకొని నాకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఆమె 7 దాకా వచ్చింది.
ఓకే, గ్రూపిజం అంటారు, ఎవరు ఆ గ్రూపిజంలో ఉన్నది?
ఫస్ట్లోనే గ్రూపిజం అంటారు. మీకు తెలీదా? అమరు, ప్రియాంక. ఆ ప్రియాంక బాగా ఆడుతుంది, బట్ ఈ అమర్తో అండ్ శోభతో ఉండడం వల్ల ఆ ప్రియాంక గేమ్ కూడా పోతుంది.
ఓకే, అమర్దీప్ గేమింగ్ ఎట్లా ఉందన్న? అంటే ఇప్పుడు ఈ ముగ్గురికి స్టార్ మా వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారని కూడా అంటున్నారు.
ఏమో అయ్యుండొచ్చు కూడా, బట్ మనకైతే అంత క్లారిటీ లేదు.
ఓకే,
ఏమో అయ్యుండొచ్చు కూడా, లేకపోతే శోభ ఎప్పుడో ఎలిమినేట్ అయ్యి ఉండాల్సింది, ఇప్పుడు దాకా వచ్చిందని అంటే మేబీ అయ్యుండొచ్చు కూడా.
రీసెంట్గా జరిగిన ఎపిసోడ్లో అమర్దీప్ pallavi prashanthని కొరుకుతాడు కదా, సో ఆ సీన్ బిగ్ బాస్ కూడా చూపించలేదు. అలానే రీసెంట్గా లాస్ట్ ఎపిసోడ్లో చూసుకుంటే అందరి చేత సారీ చెప్పించి pallavi prashanthకి చెప్పించలేదు. ఎట్లా ఉంది మీకు? ఎట్లా ఉంది?
కొరకడం అనేది చూపించారు, చూపించకుండా ఏం లేదు బిగ్ బాస్లో చూపించారు.
ఓకే,
బట్ ఏంటంటే దాన్ని సారీ చెప్పి లేదనేది నాకు కూడా ఒక లైట్గా ఉంది. చెప్పించుండాల్సింది అమర్ చేత pallavi prashanthకి అండ్ శోభా చేత శివాజీ గారికి కూడా సారీ చెప్పించుండాలా, బట్ చెప్పలేదు.
ఎట్లుంది నాగార్జున గారు ఇప్పుడు స్పెషల్గా ఇప్పుడు శివాజీ గారిని బ్యాట్ చేయడానికి ఆడియన్స్ చేత ఇదంతా చెప్పించినట్లు అనిపిస్తుంది అంటున్నారు కదా, సో మీకు ఎట్లా అనిపిస్తుంది? ఆడియన్స్ చేత ఇట్లా తప్పుగా మాట్లాడారు అని చెప్పించారు కదా.
లేదు, ఒకవేళ నాగార్జున గారు అతన్ని బ్యాట్ చేయాలనుకున్నా కూడా చేయలేడులే. అది ఎండ్ ఆఫ్ the day మనుషులు పర్స్పెక్టివ్ బట్టి ఉంటుంది అది. కాబట్టి శివాజీ గారుని బ్యాట్ చేయాలని నాగార్జున అనుకున్నా కూడా అది జరిగే పని కాదు.
ఓకే, ఎట్లా అనిపిస్తుంది ఫైనల్గా ఇప్పుడు Bigg Boss సీజన్ 7 ఉల్టా ఫుల్టాగా అనిపించిందా?
ఉల్టా పుల్టాగానే కనిపించింది కాబట్టే కదా శోభాని ఓట్స్ పరంగా కాకుండా ఏడదా తీసుకొచ్చారు. ఉల్టా పుల్టానే అది. ఓట్స్ పరంగా అంటే ఎప్పుడో ఎలిమినేట్ అయి ఉండాలా, బట్ ఏడదా తీసుకొచ్చారంటే it's definitely ఉల్టా పుల్టా.
అమర్దీప్ది ఎట్లా ఉంది బ్రదర్?
అమర్దీప్ నాకు నచ్చలేదండి. ఏదో గెలవాలని ఆడడం తప్ప బాగా ఆడడం లేదని నాకు అనిపిస్తుంది.
ఓకే, ఇప్పుడు చూసుకుంటే ఫైనల్కి కూడా వచ్చేసింది కదా, సో మరి టాప్ 2లో ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
టాప్ 2లో pallavi prashanth అండ్ శివాజీ ఉంటారని నేను అనుకుంటున్నాను.
pallavi prashanth.
అండ్ శివాజీ
మరి ఇప్పుడు pallavi prashanth గెలిస్తే పబ్లిక్కి పంపించారు, రైతులకి ఇచ్చేస్తాను అన్నాడు కదా, ఇస్తాడా?
ఏమో ఇప్పుడు Bigg Boss 2 ఉంది, అతను ఉన్నాడు కదా కౌశల్, అతను ఇచ్చాడా?
ఓకే.
ఈ pallavi prashanth ఇస్తా అన్నాడు, చూద్దాం. అది ఆయన ఒకవేళ గెలిస్తే ఆయన అమౌంట్ ఆయనకి ఏం చేసుకోవాలో ఆయన ఇష్టము. చెప్పాడు అలాగా, చెప్పినట్టు చేయాలని రూల్ కూడా లేదు కదా, ఎక్కడ కాన్స్టిట్యూషన్లో లేదు, ఆ బిగ్ బాస్ రూల్స్లో కూడా లేదు చెప్పిందే చేయాలని. అది ఆయన ఇష్టము, ఇస్తే ఇచ్చినట్టు, లేదంటే లేదు.
నాగార్జున గారి హోస్టింగ్ ఎట్లుంది బ్రదర్? ఫేవరిజం చేస్తున్నారు హోస్టింగ్ అంటున్నారు.
నాగార్జున గారు కూడా నాకు తెలిసినంత వరకు అన్ని వీడియోస్ చూసి వస్తారంటే కాదు, ఏదో వాళ్ళు చెప్పిందే చెప్పాలి కాబట్టి మనకంతగా తెలియదు.
ఓవరాల్గా ఎట్లా అనిపించింది Bigg Boss సీజన్ 7?
బాగుంది, nice nice entertainment, nice entertainment.
బాగుంది, nice entertainment show.
అవును,
సో మిగతా అన్ని సీజన్లో చూసుకుంటే ఈ సీజన్ కొంచెం ఉల్టా ఫుల్టాగా అనిపించిందా?
అనిపించింది.
మరి ఫైనల్గా నీ సపోర్ట్ ఎవరికి?
నా సపోర్ట్ వచ్చేసి శివాజీ గారికి.
శివాజీ గారికి.